మంత్రి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు టీడీపీ మహిళా లీడర్లు పెన్నా పొల్లుగట్ల సమీపంలోని లోతట్టు ప్రాంతాల్లో పరిశీలించారు. ఈ సందర్భంగా వారికి జాగ్రత్తలు తెలిపారు. సోమశిల రిజర్వాయర్ నుంచి 1,00,000 క్యూసెక్కుల వరకు నీటి విడుదల చేశారని, ఎగువ ప్రాంతాల్లో వివిధ రకాలైన వాగులు పారుతున్నాయని, ఈ నేపథ్యంలో దిగువ ప్రాంతానికి సోమశిల వాటర్ రిలీజ్ అయిందని, దీంతో అప్రమత్తంగా ఉండాలని వారు పేర్కొన్నారు. జాకీర్ హుస్సేన్ నగర్, కిసాన్ నగర్ వంటి లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ అనురాధ తదితరులు హాజరయ్యారు.
మేకలు రాజేశ్వరం ఒకటే
ఫోన్ చేస్తుంది ఆమె.
వదిలినట్టుంది, జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇంతకు ముందు అంటే ఇప్పుడు 4 రోజుల నుంచి ఇప్పుడు కూడా మరలా పొద్దున్న లేసి నీళ్లు వస్తున్నాయి, జాగ్రత్త బండి ఇస్తారు, కిందకు పెట్టమాక అక్కడి నుంచి. కాబట్టి ఆ నీళ్లు రాకుండా ముందుగానే జాగ్రత్త ఉండేవాళ్ళం. అలాగే ఇప్పుడు కూడా ఏమి ఇబ్బంది జరగకూడదని తీసేయండి, నీళ్లు వచ్చేస్తా ఉంది. మీరున్నారు కాబట్టి నేనేం చెప్తున్నానంటే బండి ఒకరికి వచ్చి ఒకరికి రాకుండా సార్ మాట ఇచ్చారు. సరే ఏదో రాసి ఇవ్వలే ఇప్పుడు కాదు. ఇప్పుడు ఏంటంటే నీళ్లు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తలు చెప్పేదా. అవన్నీ అయిపోయింది. అమ్మ జరుగు ఏరా సరే ఇవన్నీ కానీ ఇప్పుడు నీళ్లు వదులుతా ఉన్నారు. ముందుగానే రోజుల నుంచి వానల్లో ఉండి చేసాము. అదే ఆ బట్టలన్నీ కానీ తీసేసి.
రోజుల క్రితం జరిగిన తుఫాన్ హెచ్చరికలతో దాదాపు రాష్ట్రంలోనే నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలోనే భారీ వర్షాలు కురిసినాయి. దీని కారణంగా ఎప్పటికప్పుడు నారాయణ సార్ మానిటర్ చేస్తూ ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇటువంటి పునర్వాస కేంద్రాలకి తరలించడం, అక్కడికి వాళ్ళకి కావాల్సిన అవసరాలను ఏర్పాటు చేయడం కోసం ఎప్పటికప్పుడు అధికారులతో, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు బూత్ లెవెల్లో బూత్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళని తీసుకొచ్చి ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్కి చేర్చడం జరిగింది. మనం అందరం చూసాం, నెల్లూరు నగరంలో ఇంతటి వర్షం కురిసినా గతంలో అయితే ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోవడం, ఆ ప్రాంతంలో దాదాపు 2-3 రోజులు మోటార్స్ పెట్టి నీళ్ళని తరలించడం జరిగింది. కానీ ఇప్పుడు కురిసిన వర్షానికి నెల్లూరు నగరంలో ఏదైతే ముందస్తు చర్యలుగా ముందస్తు జాగ్రత్తలు నారాయణ సార్ తీసుకోబట్టి 3-4 నెలల ముందు నుంచే ప్రతి డివిజన్లో స్మాల్ డ్రైన్స్, బిగ్ డ్రైన్స్ అన్నిట్లో కూడా సిల్ట్ తీసేయడం, అది కూడా లోతుగా తీయడం వల్ల ఈరోజు వాటర్ ఫ్లో అనేది ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోవడం జరిగింది. 1-2 ప్రాంతాల్లో కొద్దిగా ఆగినా వాటిని అప్పటికప్పుడే మోటార్స్ పెట్టి రిమూవ్ చేయడం జరిగింది. కానీ మా నారాయణ సార్ పెద్ద మనసు చేసుకొని ఏదైతే 2-3 రోజులు వీళ్ళు బయటకు వెళ్ళే పరిస్థితి లేదో, ఎక్కడికక్కడ కూలి పనులు చేసుకుని ఏ రోజుకు ఆ రోజు తినే పరిస్థితి ఉన్న ఇటువంటి పేదవాళ్ళందరినీ గుర్తించి అప్పటికప్పుడు అధికారులతో మాట్లాడి 2-3 పూట్ల వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో కలెక్టర్ గారు, కమిషనర్ గారు అందరూ కూడా వెంట వెంటనే వాళ్ళకి ఫుడ్లు కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఈ రోజు స్టిల్ టుడే అంటే ఎండ బాగా ఉంది, ఈ నిన్నటి నుంచి ఎండ ఉంది, అయినా కూడా నారాయణ సార్ ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఫుడ్ ఈ రోజు కూడా ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళు వెళ్ళి బయటికి వెళ్ళి పని చేసుకునే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళకి 3 పూట్ల ఫుడ్ పెట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్స్కి, కార్పొరేటర్స్కి, అదేవిధంగా బూత్ లెవెల్లో ఉన్న వాళ్ళకి, యూనిట్ ఇన్ఛార్జెస్కి అందరికీ కూడా బాధ్యతలను ఇస్తూ, అదేవిధంగా వీళ్ళ ప్రజల ఒక అవసరాలు ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నారని ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ వాళ్ళకి ఈ ఫుడ్ని ఇప్పుడే మనం 53వ డివిజన్లో, ఇది 54, 53కి సంబంధించిన డివిజన్ కాబట్టి ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరం కలిసి వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా అడిగాము, 2 రోజుల నుంచి మిమ్మల్ని ఎలా చూసుకున్నారంటే బాగా చూసుకున్నారని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వీళ్ళకు ఒక సమస్య ఉంది, ఆ సమస్యని మేము నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్తాం. వాళ్ళందరికి కూడా ఇల్లు కట్టిమని చెప్పి అడుగుతున్నారు. రేపు నారాయణ సార్ని వస్తే తప్పకుండా ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది చేసేదానికి సార్ దగ్గర నుంచి హామీ తీసుకుంటాం. ఎందుకంటే నెల్లూరు నగరంలో ప్రజలు ఏమడిగినా చేసే ఒక బాధ్యత గల ఇంపార్టెంట్ అయిన మంత్రిగా నారాయణ గారిని చూస్తున్నాం. ఇటు అభివృద్ధిలో దూసుకొని వెళ్తున్నారు. అభివృద్ధి అయితే ఏ విధంగా పరుగులు ఎత్తుతుందో నెల్లూరు సిటీలో అందరు చూస్తున్నారు. అదేవిధంగా ఇలాంటి సమయంలో కూడా ఇటువంటి ఉపద్రవ పరిస్థితి వచ్చినప్పుడు ఇమీడియట్ గా ఆదుకునే దాంట్లో కూడా నారాయణ గారు నెంబర్ 1 అని చెప్పి మన అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు అడిగే కోరికను కూడా తప్పకుండా సార్ దగ్గరుండి తీరుస్తారని చెప్పి నేను వాళ్ళందరికీ సార్ తరఫున నేను హామీ ఇస్తూ వెళ్తున్నాను.
మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి పుణ్యం వల్ల, ఆయన అందరినీ అలర్ట్ చేసిన వల్ల ఇక్కడ లోతట్టు ప్రాంతమైన బుజ్జమ్మ రేవు దగ్గర నిలబడి ఉన్నాము. నిన్నటి వరకు కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా అందరినీ కూడా సురక్షితంగా ప్రతి ఒక్కళ్ళు అలర్ట్ చేయటం జరిగింది. పొంగూరు నారాయణ గారు ప్రతి కార్యకర్తని ఇంటింటికి వెళ్లి, అలాగే సచివాలయం స్టాఫ్, కమిషనర్ గారు అందరూ కూడా వెళ్ళి ప్రతి ఒక్కళ్ళని కూడా మాట్లాడటము, వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా అందిస్తామని చెప్పి భరోసా ఇవ్వటము, భోజన సదుపాయము ప్లస్ ఇళ్లకి ఎక్కడైనా పూరిళ్లుంటే పట్టలు కల్పించటము, పునరావాస కేంద్రాలకి తరలించటము చేశారు. ముందుగానే అలర్ట్ చేసిన పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ రోజు కూడా సారు ఫోన్ చేసి చెప్పారు, పెన్నా నదికి నీళ్లు వదిలున్నారు, సంగం బ్యారేజ్ నుంచి సోమశిల డ్యామ్ నుండి సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు వదిలేస్తున్నారు. దానివల్ల కొంచెం నీటి మట్టం పెరిగింది. అంటే ఎప్పుడైనా కూడా లోతట్టు ప్రాంతమైన పొట్టేపాలెం కాడి నుంచి ఆ జయలలితా నగరు, పుట్ట, తరువాత రెండు కొళాయిల దగ్గర ఈద్గా అక్కడ ప్లస్ ఇక్కడ బుజ్జమ్మరేవు, ఇక్కడి నుంచి ఇక్కడ రంగనాలపేట కట్ట, పెన్నా కట్ట, ఇక్కడంతా కానీ నీళ్లు వస్తాయి. వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడతారు. అందుకని ముందుగానే వీళ్ళందరికీ కూడా చెప్తూ జాగ్రత్తలు చెప్పేదానికి వచ్చాము. ఏ మాత్రం నీళ్లు పెరిగినా కూడా మాకు తెలపాలని మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం, మా కార్యకర్తలము, మా మహిళలము అందరము కానీ. అయితే అటువంటి ప్రమాదం జరగకుండానే నారాయణ సార్ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అలర్ట్ గా ఉండాలి. నీటి మట్టం ఏ మాత్రం పెరిగినా కూడా సురక్షిత ప్రాంతాలకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను.